మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మా జీవితాలలో మరి ఒక దినాన్ని అనుగ్రహింపచేసి దేవా రెండు వేల ఇరవై నాలుగవ దేవా యూత్ క్రిస్మస్ నాటి నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు క్రిస్మస్ వరకు మాకు తోడుగా ఉండి నడిపించిన దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఆరంభిస్తూ ఉండగా తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మునిగా దేవా మీరే మా మధ్యకు దిగివచ్చి ప్రభా ఈ కార్యక్రమం అంతటినీ ఘనంగా జరిగించమని దేవా మీ హస్తాలకు చిత్తాలకు దేవ ఈ కార్యక్రమాన్ని అప్పగిస్తూ ఆటలు ఆడుకున్నా, పాటలు పాడుకున్నా, నాటకాలు కట్టుకున్నా నీటుగాను మీకే కీర్తి అన్నట్లుగా దేవా ఇక్కడ కార్యక్రమాలన్నింటినీ మీకు మాత్రమే కీర్తి కలుగునట్లుగా దేవా మీరే జరిగించుమని, మీరే మా మధ్యకు దిగురమ్మని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాం మా పరమ తండ్రి. శుభాకర దాకర విశుద్ధ
శుద్ధాకర విశుద్ధ వందనం శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
నాబాన భూమి
సర్వో
నాట్యవందనం నాబాన భూమి
నభ సర్వో నాట్యవందనం.
శుభాకర శుద్ధాకర విశుద్ధ
శుభాకర విశుద్ధ వందనం. యెహోవా శ్రేష్ఠ జనక నీకు దెంతయు ప్రణుతి.
యెహోవా శ్రేష్ఠ జనక నీకు నింతయు ప్రణుతి.
యెహోవా కష్ట జనక నీకు నెంతయు ప్రణుతి. మహోన్నతుండ దివ్యుడగన మహిమ సంస్తుతి. మహోన్నతుండ దివ్యుడగన మహిమ సంస్తుతి. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. విమోచక పిత్రాత్మజుండ విజయమంగళం. విమోచక పిత్రాత్మజుండ విజయమంగళం. సమస్త సృష్టి సాధనం సవ్యమంగళం. సమస్త సృష్టి సాధనం సవ్యమంగళం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
వరాత్మ పిత పుత్ర నిర్గమ పరుడ స్తోత్రము. వరాత్మ పిత పుత్ర నిర్గమ పరుడ స్తోత్రము. వరప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము. వరప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. నభాన భూమి సర్వ నాట్య వందనం. నభాన భూమి సర్వ నాట్య వందనం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. ఔన్నత్య వందనం.
Happy happy Christmas, merry merry Christmas.
Merry Merry Christmas. Happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
బలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభునకే, దేవునికి మహిమ కలుగును గాక.
జై జై జై. ఆమేన్.
కూర్చుందాం, అందరూ కూర్చునండి.
Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, మెస్సయ్య పుట్టెను, బోలో యేసు మహారాజుకు. యూత్ క్రిస్మస్ ప్రారంభించడం జరిగింది. మీ యొక్కరు మీ యొక్క పనులు ముగించుకొని ఈ యొక్క కార్యక్రమంలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరట మనవి చేయుచున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు చిన్నపిల్లలు, సండే స్కూల్ పిల్లలు నా స్నేహం యేసుతోనే అనే కీర్తన పాడి వినిపిస్తారు. అందరూ చప్పట్లు కొడుతూ ఏకీభవించుదాం.
పాడు. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. నా తల్లిదండ్రులు నన్ను విడచినా యేసు నన్ను విడువాడు. నా హితులందరూ నన్ను మరచినా యేసు నన్ను మరువాడు. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. జగతికి రూపం లేనప్పుడు నన్ను సృజించెను. పిండముగా నేనున్నప్పుడు నన్ను ఏర్పరచెను. చేయి పట్టి నడిపే దేవుడుండగా భయమింక నన్ను చేరదు. తన కంటి పాపల నన్ను గాయును, శ్రమయు నన్నేమి చేయదు. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే.
నా ప్రభు అరచేతిలో నేను చెక్కబడి ఉంటిని. తన కరముల నీడలో నిలచి స్తోత్రము చేయుదును. నేను చేయు స్తుతుల మూలముగా గొప్ప దుర్గమును స్థాపించెను. బాల్యము మొదలు జీవితాంతము చక్కదిద్దుకొని ప్రియ ప్రభువే. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. నా తల్లిదండ్రులు నన్ను విడిచినా యేసు నన్ను విడువాడు. నా హితులందరూ నన్ను మరచినా యేసు నన్ను మరువాడు. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas. Merry happy Christmas, happy merry Christmas, happy merry Christmas, merry happy Christmas, happy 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 Christmas, merry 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 Christmas, merry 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 Christmas, happy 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 Christmas. క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. క్రీస్తు మన కొరకే పుట్టెను. హల్లెలూయా. ఆమేన్.
ఈ సమయంలో పెద్దవారైనటువంటి వారు, పిల్లల్లో పెద్ద పెద్దవారైనటువంటి వారు బెత్లెహేములో సందడి అనే కీర్తన పాడి వినిపిస్తారు. అందరూ చప్పట్లు కొడుతూ ఏకీభవిస్తాం. హ్యాపీ హ్యాపీ క్రీస్తు నేడు పుట్టెను.
బెత్లెహేము సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. దూతల దూతల పాటలతో సం దూతల పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, జ్ఞాన పాటలతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. సందడి. దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి. దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి.
జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
Happy happy Christmas,
Merry merry Christmas, happy happy Christmas,
merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను,
హల్లెలూయా,
hallelujah,
లోకరక్షకుడు పుట్టెను.
hallelujah.
హల్లెలూయా. ఎంతో చక్కగా పాడినటువంటి పిల్లలకు చప్పట్లు కొట్టి అభినందిద్దాం. ఈ కార్యక్రమంలో భాగంగా మగపిల్లలు దేవదూత క్రిస్మస్, దూతసేన క్రిస్మస్, దేవదూత క్రిస్మస్, దూతసేన క్రిస్మస్. చరిష్మాన్ టీం శీతాకాలంలో.
శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీ యేసుని నీడలో, జనించిన శ్రీ యేసుని నీడలో, చీకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చీకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. Happy Christmas, merry Christmas, happy Christmas, Merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో.